అందరికీ నమస్కారం. ఇటీవల వీడియోస్లో మనం మాట్లాడుకున్నాం, రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు చేయకూడదు. ఒకవేళ వ్యక్తిగత విమర్శలు చేసుకుంటా పోతే కనుక గొడవలు జరిగితే తప్ప రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఎటువంటి ఉపయోగం ఉండదు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు మాత్రం వ్యక్తిగత విమర్శలకే ప్రయారిటీ ఇస్తున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అన్ని పార్టీ వాళ్ళు. నిన్న టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి bhanu Prakash గారు కూడా రోజా గారి మీద వ్యక్తిగత విమర్శలు చేశారు. ఏం వ్యక్తిగత విమర్శలు చేశారు అన్నది ఒకసారి మీరే వినండి.
ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉంది ఆ మాట. నాకేమో చెప్తారు.
విన్నారు కదా, రోజా గారిని ఉద్దేశించి ఆవిడ వ్యక్తిగతాన్ని ఉద్దేశించి రెండు వేల రూపాయలకు కూడా ఏ పనైనా చేసింది అని చెప్పి ఆయన మాట్లాడారు. తప్పిది. ఒక మహిళను పట్టుకుని ఆ విధంగా కించపరిచేటట్టు మాట్లాడకూడదు. ఎవరి వ్యక్తిగత జీవితానికి వెళ్ళి వెనక్కి చూసుకున్నా కుళ్ళే ఉంటుంది. వ్యక్తిగత జీవితాల గురించి మనకు వద్దు రాజకీయాల్లో. మనకి విధానపరంగా క్వశ్చన్ చేసేటట్టయితేనే అవతల వ్యక్తిని క్వశ్చన్ చేయండి, లేకపోతే సైలెంట్గా మూసు కూర్చోండి. మనం ఇటీవల వీడియోస్లో మాట్లాడుకున్నాం, నల్లపరెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏ విధంగా కించపరిచేటట్టు మాట్లాడారో మీరు చూసారు అందరూ. అక్కడ పిహెచ్డి చేసింది, ఇక్కడ పిహెచ్డి చేసింది. అవే కాకోకుండా ఆమె హస్బెండ్ను కూడా తీసుకొచ్చి కొన్ని విమర్శలు చేయటం జరిగింది వ్యక్తిగతంగా నల్లపరెడ్డి గారు. దాన్ని తప్పు అని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఆ విధంగా మహిళా ఎమ్మెల్యే మీద మాట్లాడకూడదు. మహిళా ఎమ్మెల్యేనే కాదు, ఏ రాజకీయ నాయకుడిని ఉద్దేశించి వ్యక్తిగతంగా విమర్శలు చేయకూడదు, విధానపరంగానే విమర్శలు ఉండాలి అని చెప్పి ఆ రోజు మాట్లాడాను. ఈ రోజు కూడా టీడీపీ ఎమ్మెల్యే bhanu Prakash గారు ఏదైతే రోజా గారి మీద వ్యక్తిగత విమర్శలు చేశారో అది తప్పు. ఆ విధంగా ఆయన మాట్లాడకూడదు. ఈరోజు రోజా గారు బయటకు వచ్చి bhanu Prakash గారు రోజా గారి మీద ఏవైతే విమర్శలు చేశారో ఆ విమర్శలను ఆవిడ ఖండించడం జరుగుతుంది. ఆబ్వియస్గా అది తప్పే, ఖండించవచ్చు, ఎటువంటి అబ్జెక్షన్ లేదు. కానీ గతంలో వైసీపీ ఎమ్మెల్యేలు గతం గతం దాకా ఎందుకు, నిన్న మొన్న నల్లపరెడ్డి గారి ఇష్యూ, ఒక మహిళా ఎమ్మెల్యే మీద ఆయన విమర్శలు చేసినప్పుడు ఈవిడేం మాట్లాడలేదు. పోనీ ఈవిడ మాట్లాడలేదు వదిలేద్దాం. గతంలో ఈవిడ వ్యవహరించిన తీరే విధంగా ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద, నారా లోకేష్ గారి మీద కానీ, పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ఏ రోజన్నా నోటితో తిన్నగా మాట్లాడిందా? అది నోరా తాటిమట్ట అన్నట్టే మాట్లాడింది కదా ఆవిడ. అంటే గతంలో మనం ఎవరిని పడితే వాళ్ళని విమర్శించవచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలను ఉద్దేశించి కించపరిచేటట్టు మాట్లాడచ్చు. కానీ మన దాకా వస్తే మాత్రం మనల్ని ఎవరన్నా వ్యక్తిగతంగా విమర్శిస్తే మాత్రం బాధ వచ్చేస్తుంది, ఎక్కడ లేని ఆవేదన వచ్చేస్తుంది వీడికి. మహిళ అని చెప్పి గుర్తొచ్చేస్తుంది.
దేవుడు అనేవాడు ఉన్నాడు. అనవసరంగా ఒక మహిళని కళ్ళ నీళ్లు తెప్పించి ఆమె జీవితం నాశనం చేయాలనుకుంటే భగవంతుడు ఊరికే వదలడు.
ఈవిడ ఈవిడ పార్టీలోని నాయకులు ఎవరిని బట్టి వాళ్ళని వ్యక్తిగతంగా విమర్శించచ్చు, వీళ్ళని మాత్రం విమర్శించకూడదు ఎవరు. రోజా గారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అవతల వ్యక్తికి మనం ఏదైతే ఇస్తామో అదే మనకి తిరిగి వస్తుంది. మన సైడు నానా దరిద్రాలన్నీ పెట్టుకుంది, మన సైడు తప్పులు పెట్టుకుంది మనం ఆవేదన వ్యక్తం చేయకూడదమ్మా. గతంలో ఒకసారి మీరు మాట్లాడిన మాటలు ఒకసారి మీకు గుర్తు చేస్తాను, వినండి.
ఇప్పటికే యాభై ఐదేళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు, నీకు ఇంకా నలభై ఐదేళ్ల టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా. జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా. పిల్ల పిత్రేగాడు వార్డు మెంబర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. లోకేష్ గాడు వీడు ప్రతి
విన్నారు కదా రోజా గారు. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారికి మీకు గజనీలా గతం మర్చిపోతూ ఉంటారు. గతంలో మనం ఏం చేసామో ఏం మాట్లాడామో అవన్నీ మర్చిపోతూ ఉంటారు. సో అందుకనే ఒకసారి జ్ఞాపకం చేయడానికి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ముడ్డి కిందకి యాభై ఒక్క ఏళ్ళు వచ్చినాయి, గాడిదలో ఉన్నాం, జగనన్న ఇంటికి కూడా పీకలేవు అని చెప్పారు. ఇంకా నారా లోకేష్ గారిని అయితే చెప్పుకోక్కర్లేదు, ఆయన అన్నమాట అంటూ లేదు, ఆయన కుటుంబ సభ్యులను అన్నమాట అంటూ లేదు. ఐస్ క్రీమ్ అంటది, ఈయన డబ్బులు పోగేసిస్తే ఆడి పిల్లం లెక్క పెడుతుంది, అసలు పద్ధతి పాడు లేకోకుండా మాట్లాడింది ఆ రోజు. అందుకనే రోజా గారు చెప్తున్నట్టు పైన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. గతంలో మనం చేసిన దానికి కర్మ రూపంలో తిరిగి మళ్ళీ మనకి దేవుడు ఇచ్చేస్తాడు. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. రోజా గారు ఏం చేసేది అన్నదే ఆవిడకి ఆవిడే ఆలోచించుకుంటే ఆవిడకి ఏం తిరిగి వచ్చింది అన్నదే క్లియర్గా అర్థమవుతుంది.